Tadipatri పట్టణం బండా మసీదు ప్రక్కన భవన నిర్మాణ కార్మికుల కోసం మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం భవన నిర్మాణ కార్మికులు ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడుండే ఈ కష్టకాలంలో కార్మికుల health పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పొద్దున్న లేస్తే పనికి పోయి వచ్చే 400 500 తినడానికే తక్కువగా వస్తుంది. మన ఆరోగ్య పరిస్థితులను పోయి హాస్పిటల్ పోయి చూపించుకోవాలంటే ఎలా లేదన్నా వేలు కావాలి. అలాంటి మా కార్మికుల కోసం మా తాడిపత్రిలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరుల సలహా మేరకు అందరినీ కలుపుకొని బేల్దార్ యూనియన్ మా గంగయ్యన్న గారు ముందుండి నువ్వు చేసేది మంచి పని, ఎలాగైనా సరే ఈ కార్యక్రమం సక్సెస్ చేద్దాం, నీకు అండగా మేము నిలబడతామని ఆయన మమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించడం. అలాగే మా భవన నిర్మాణ కార్మికులు గ్రానైట్ అసోసియేషన్ వారైతేనేమి, పెయింటర్స్ అసోసియేషన్ వారైతేనేమి, వెల్డింగ్ అసోసియేషన్ వారైతేనేమి, ఎలక్ట్రీషియన్ అండ్ ప్లంబర్ అసోసియేషన్ వారైతేనేమి, కార్పెంటర్ అసోసియేషన్ వారైతేనేమి, ప్రతి ఒక్కరూ మనం చేద్దాం కార్మికుల కోసం మంచి కార్యక్రమము, దీన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు తోచిన విరాళాలు అడగకుండానే తలా వచ్చే వేయడము. దాదాపుగా ఒక 35 నుంచి 40 వేలు దగ్గర దగ్గర మా కార్మిక సోదరులు ఈ ప్రోగ్రాం కోసం విరాళాలు ఇవ్వడం, వాటితో కొన్ని మెడిసిన్స్ తేవడము, ఈ ప్రోగ్రామును సక్సెస్ చేయడానికి సహకరించారు. అలాగే ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి సహకరించినటువంటి మా కార్మిక సోదరులందరికీ పేరు పేరున విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కొంతమంది పెద్దల్ని కూడా, ఎందుకంటే కొంతమంది కార్మికులకు సహాయ సహకారాలు అందించే వాళ్ళలో ముందుండే వ్యక్తి మున్నా గారు, ఆయనను ఒకసారి వెళ్ళి కలవడం జరిగింది. అన్న, మేము ఇట్లా ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాము కార్మికుల కోసం, భవన నిర్మాణ కార్మికుల కోసం మెడికల్ క్యాంపు నిర్వహించాలని అని చెప్పి ఆయనకు చెప్పగానే అన్న చందా ఇస్తే ఏమొస్తుందన్నా, ఏదన్నా ఒకటి నా తరపున, నా ట్రస్ట్ తరపున నేను అరేంజ్ చేస్తాను, ఏం చేయాలనుకుంటున్నారు అంటే, అన్న కార్మికులు వచ్చిన రోజు షుగర్ టెస్ట్ చేయించుకోవాలంటే టిఫిన్ తినకముందు తిన్న తర్వాత చేయించుకోవాలా, అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి రావాలంటే లేట్ అవుతుంది, వాళ్ళకి అక్కడే మెడికల్ క్యాంప్ దగ్గరనే టిఫిను, మధ్యాహ్నం భోజనం వెయిట్ చేస్తుంటారు, ఈసీజీ తీసుకోవాలన్నా లేట్ అవుతుంది, చాలామంది వెయిట్ చేస్తారు, వాళ్ళకి భోజనాలు కావాలని నేను అడగడము. నేను అడిగిన వెంటనే సరే అన్న నా ట్రస్ట్ ద్వారా నేను 2 రోజులు కార్మికులకు భోజన వసతి కల్పిస్తానని ఆయన మాకు భరోసా ఇవ్వడము. అన్నట్లుగానే హెచ్ఎన్ఎస్ ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంప్ 2 రోజులు ఆయన టిఫిను, మధ్యాహ్న భోజనము 2 రోజులు కల్పించడం చాలా సంతోషకరంగా ఉంది. మాకు ఈ సహాయ సహకారాలు అందించిన మున్నా గారికి, హెచ్ఎన్ఎస్ ట్రస్ట్ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రోగ్రాం ఇంత సక్సెస్ కావడానికి కారణం మా భవన నిర్మాణ కార్మికులు ప్రతి దానికి ముందుండి పర్మిషన్ లేదంటే అరే లేకుంటే మళ్ళీ ఇంకోసారి చూద్దాం, ఇంకోసారికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఆడే ఇంకోసారి పక్కన కలిసి చేద్దాం, ప్రోగ్రామ్ అయితే ఆపకూడదు అని ప్రతి దానికి పరిగెడతా వచ్చి మా రంగనాయకులు, మా నాగరాజు, కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షుడు నబిరసూలు, గ్రానైట్ అసోసియేషన్ అధ్యక్షుడు రఫీక్ గారు, అలాగే గౌస్ గారు, ప్రతి ఒక్కరూ పేరు పేరున మా కార్మికులందరూ ముందుండి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వర్తించినందుకు మా కార్మికులకు కూడా ప్రతి ఒక్క అసోసియేషన్ మెంబర్కి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నా నమస్కారము. భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో ఇంత మెడికల్ క్యాంపు జరగడం ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క కార్మికుడు కూడా అందరూ కూడా గాలి దుమ్ము ఇదే దాంట్లో ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారు కాబట్టి వారు ఆరోగ్య దృష్టిలో పెట్టుకొని ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందుకు సంబంధించి డాక్టర్ అనిల్ కుమార్ గారు కూడా మాకు మేము పోయి అడగంగానే ఆయన ఒప్పుకోవడము, ఆ తర్వాత ఆయన వచ్చి ఏదన్నా కానీ చేయడము, మాట్లాడడము, పెట్టడము, అందరినీ ఇంప్రెస్ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కాకోకుండా వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ను కూడా 150 మంది వచ్చి టెస్ట్ చేయించుకోవడం జరిగింది. అందులో బ్లడ్ ప్రెషర్ ఉన్నవారు, తర్వాత బీపీ, షుగరు, గుండె జబ్బులు ఉన్నవారు కూడా చూపించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఫీజు లేకోకుండా నెక్స్ట్ ఆఫ్టర్ 10 డేస్, 10 రోజుల తర్వాత కూడా ఆయన వచ్చి కన్సల్ట్ కాండి, మీరు వచ్చి ఖచ్చితంగా చూపించుకోండి, మీకు ఫలానా ఇబ్బంది ఉంది అని చెప్పడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇది ఇంత జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా స్నేహితుడు, సన్నిహితుడు మా శివ అను మేస్త్రి గారు కూడా మాకు సహకరించి మాకు ముందరుండి ఆయన ఎంతో ఆయన సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరి గారికి ముందరుండి మీరు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలి, ప్రతి ఒక్కరికి ఆపన్న హస్తం అందించాలి, మన కార్మికులలో ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆయన కూడా ఎంతో మేలు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్యాంపు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు.
అది ఎక్కువ తక్కువ అనేది పక్కన పెడితే పాపం 200 ఆడిచ్చేదిలే అని చెప్పి పోతారు, మందులు తీసుకొని పోతారు. నిన్న ఒక ఆయన వచ్చినాడు, బాగా పెద్ద ఆయన పాపం, 65 ఏళ్ళు. ఏంటంటే కాలంతా బాగా ఇన్ఫెక్షన్ వచ్చి మొత్తం వాసన వస్తూ ఉంది, కాలు తీసేయాలి. ఇప్పుడు కాలు తీసేయాలంటే బెంగళూరు అవుతుంది, రోంత కాదు. మన హాస్పిటల్లో అయితే 70,000 అవుతుంది. నెల నెల మందులకి ఎంత అవుతుంది? షుగర్కి మహా అంటే 600 700 అవుతుంది, బీపీకి ఒక 300 అవుతుంది, ఒక ట్యాబ్లెటే ఉంటుంది కాబట్టి. సో మహా అంటే 1000 రూపాయలు అవుతుంది రెండు ఉన్నోళ్ళకు. మేమేం చేసినామంటే మా హాస్పిటల్లో పాపం మందులన్నా కొనుక్కుంటారులే అని చెప్పి 200 పెట్టాల్సిన అవసరం లేకుండా ఒకసారి వచ్చి సంవత్సరం మెంబర్షిప్ అని ఇస్తాం. 500 కడితే సంవత్సరం మొత్తం ఒక కార్డు రాసిస్తాం. నువ్వు ఎన్నిసార్లు వచ్చినా, అంటే ఒట్టి షుగరు మోషన్స్కో దేనికి వచ్చినా కూడా ఎప్పుడు వచ్చినా ఇంకా రూపాయే తీసుకుంటాం, మళ్ళీ 200 200 తీసుకోం. అంటే కనీసం ఆ 200 మిగిలితే మంచి మందులు వేసుకుంటారులే అని చెప్పి. అదే కాకుండా మళ్ళీ 200 ఎందుకు పెట్టాలని చెప్పి డాక్టర్ని చూడకుండా ఊరికే మందులు వేసుకోకుండా వచ్చి డాక్టర్ సలహా తీసుకుని మందులు వేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు నిన్న వచ్చిన పెద్ద ఆయన కాలు తీసేసే వరకు ఎందుకు పోయిందంటే ఆయన ఎప్పుడో 3 ఏళ్ళ కిందట డాక్టర్ని చూసినాడంట. అప్పుడు డాక్టర్ ఒక మందు రాసిస్తే ఇంకా అదే తీసుకుపోయి మందుల షాప్లో తెచ్చుకునేది, వేసుకునేది, ఇంకా టెస్ట్ కూడా చేయించుకునేది ఇలా. సో ఆ పొరపాట్లు చేయొద్దు. ఎన్ని వేలు అయితే 70,000 అవుతుంది. ఇప్పుడు లెక్క వాయ కాలు వాయ అంతే కదా. ఇట్లాంటివి ఎన్ని స్టోరీలో మేము ఫేస్బుక్లో దాంట్లో దీంట్లో పెడదాం అనుకుంటాం, కానీ అవగాహన వస్తుంది పెడితే అనుకుంటాం, కానీ తిట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు ఎందుకులే అని చెప్పి పెట్టడంలా. ఒక ఆమె మొన్న ముస్లాం ఒక ఆమె అట్లే వచ్చింది, షుగర్ చూపించుకోకుండా. ఆమె కూడా మేస్త్రిగానే ఏదో పని చేస్తుంది పాపం, ఇది కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లోనే పనిచేస్తుంది. వాళ్ళ కొడుకు ఇంకా చేతగాక ఎత్తుకొని వచ్చిన ఆమెకు కాలు తీసేయాల్సి వచ్చింది. ఆమె కాలు తీసేయడానికి మళ్ళీ డబ్బులు అయ్యాయి. ప్లస్ ఆమె పాపం ఇదేది పల్లెల్లో ఇది ఉంటుంది చూడు, దాంట్లో ఆమె పేరు రాపించుకొని పాపం అంతో ఇంతో ఆ టైంలో డబ్బులు వచ్చేవి. ఇప్పుడు కాలు లేదు కదా, ఇంకా దాంట్లో పేరు రాపించుకునే దానికి గుడ్ల. సో వచ్చే డబ్బులు బా, ఉన్న డబ్బులు దాచుకున్నాయి బా. కాబట్టి ఎప్పుడే కానీ రోగాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. గోటితో పోయేదాన్ని గోటితో పోగొట్టుకోవాలి. ఇప్పుడు కనుక కరెక్ట్గా చూపించుకోకపోతే తర్వాత ఇట్లాంటివన్నీ వచ్చి, అంతెందుకు ఇంకా దరిద్రం ఏంటంటే మొన్న వారం రోజుల కిందటనే వాడు రోజు అంటే మా బంధువే, రోజు నా దగ్గరనే ఉంటాడు, మా హాస్పిటల్లోనే ఉంటాడు. వాళ్ళ అమ్మకు బీపీ ఉంటే ఆమె మందులు వేసుకోలేదండి, పక్షవాతం వచ్చి తీసుకొచ్చినారు. 60 ఏళ్ళే, 60 ఏళ్ళు అంటే ఇంకో 10-15 ఏళ్ళు బాగా బతికిండొచ్చాము. లోపల బ్లీడింగ్ అయిపోయి ఆమె అపస్మారక స్థితిలోకి పోతే ఇక్కడ కాదులే అని చెప్పి అనంతపురం పంపించారు.
బ్లీడింగ్ లోపల అంతా బ్లీడ్ అయిపోయి రక్తం అంతా గడ్డగట్టి లోపల 2 రోజులు హాస్పిటల్లో ఉండి చనిపోయి 60 ఏళ్ళకి. వాడు రోజు నా దగ్గరే ఉంటాడు. సో ఇట్లాంటి పొరపాటు చేసుకోవద్దు. నేను ఇంత దూరం లండన్ నుంచి వచ్చింది కూడా దీనికోసమే. ఏంటంటే రోగాలను ముందుగానే అరికట్టాల మనము, అంతే కదా. ఇంగ్లీష్లో prevention is better than cure అంటారు. అంటే రోగ నివారణ అనేది ట్రీట్మెంట్ కన్నా చాలా ముఖ్యము అని. నివారణ అంటే రాకుండానే చేసుకుంటే పోలా, వచ్చి చుట్టూ తిరిగి ఏమంత పక్షవాతం తెచ్చుకొని, గుండె జబ్బులు తెచ్చుకొని, ఇట్లా కాళ్ళు పోగొట్టుకొని ఏమంత మందులు కరెక్ట్గా వాడుకొని నెల నెల కాకపోతే కనీసం 2 నెలలకు ఒకసారైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని కరెక్ట్గా మందులు వేసుకుంటా ఉంటే ఇట్లాంటివి రాకుండానే ఉంటాయి. ఇప్పుడు మీరు పని చేస్తూ ఉంటారు భవన నిర్మాణంలో, కాలో చేయబోతే ఏం పని చేస్తారు, ఏం డబ్బులు వస్తాయి? ఉన్నది వాయ్ ఉంచుకున్నది వాయ్ అన్నట్టు ఉంటారు. సో కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. మీకు ఎవరన్నా డబ్బులు లేవు సార్ మాకు ఫ్రీగా చూడంటే ఫ్రీగా అయినా చూస్తా, ఇబ్బంది ఏం లేదు. అర్థమవుతుందా? నేను ఎంబీబీఎస్ అవ్వడానికి నాకు అయిన ఖర్చు 5,000 రూపాయలే. ఇప్పుడంటే కోట్లు కోట్లు కావాల. నేను బాగా కష్టపడి చదివినా కాబట్టి నాకు గవర్నమెంట్ సీట్ వచ్చింది కాబట్టి నాకు అయింది 1500 ఫీజు గాంధీ మెడికల్ కాలేజ్ హైదరాబాద్. కాబట్టి నేను ఫ్రీగా చూసినా తప్పులేదు, ఎవరికి రూపాయి తీసుకోకుండా. అప్పుడు రూపాయి నన్ను అనేదే రూపాయి డాక్టర్ అంటారు. 300 షుగరు, 400, 500 షుగర్ ఉన్న సంవత్సరాలు మీరు మందులు వేసుకోకున్నా కూడా ఏమీ కాదు. అట్లాగని మందులు వేసుకోకుండా ఉంటే ఏమైందంటే 5వ సంవత్సరం తర్వాత కిడ్నీలు పోతాయి. పైనుంచి చెప్పాలంటే కంటి చూపు పోతుంది, బ్లైండ్నెస్ అంటాం కదా, గుడ్డోళ్ళు అవుతారు, నోట్లో పండ్లు ఊడిపోతాయి, గుండె జబ్బులు వస్తాయి, కిడ్నీలు పాడైపోతాయి, కాళ్ళల్లో ఇప్పుడు అట్లా తిమ్మిరిలాగా వచ్చి నరాలు పూర్తిగా దెబ్బతిని రేపొద్దున కాళ్ళు తీసేసే వరకు పోతాయి, పక్షవాతము వస్తుంది. ఇన్ని రోగాలు వస్తాయి షుగర్ వల్ల. షుగర్ మందులు వేసుకుండేది ఇప్పుడు జ్వరం అనుకో, మలేరియా వస్తే కింద పడగొడుతుంది, వచ్చి సార్తో సూది వేయించుకుంటే తప్ప, జ్వరం తగ్గితే తప్ప నీకు మళ్ళీ పనికి పోలేవు. షుగర్ అట్లా కాదు, అది చాప కింద నీరులాగా ఉంటుంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్లో పాయిజన్ అంటానులా, అట్లా స్లో పాయిజన్ లాగా ఉంటుంది, మెల్లమెల్లగా తినేస్తూ ఉంటుంది, నీకు అర్థం కూడా కాదు. దొంగోని మాదిరి ఇంట్లో దొంగోడు వచ్చి దొంగతనం చేసుకోమన్నట్టు ఉంటాయి, ఏం అర్థం కాదు. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి షుగర్ కరెక్ట్గా చూపించుకోకపోతే. ముఖ్యంగా కిడ్నీలు పాడైపోయి ఎంతమంది చచ్చిపోయినారు ఇప్పటికి 30-40 లక్షల మంది మన దేశంలోనే ఉన్నారు. రోజు డయాలసిస్ అంటారా, డయాలసిస్ సెంటర్లకు ఎందుకు డిమాండ్ పెరిగిందంటే ఇందుకే షుగరు బీపీ చూపించుకోకపోవడం వల్లనే. షుగరు బీపీ కరెక్ట్గా చూపించుకుంటే ఎవరికి కిడ్నీ పాడవాల్సిన పనేలే, గుండె జబ్బులు రావాల్సిన పని కూడా లే. కాబట్టి కరెక్ట్గా అవగాహన చేసుకొని నీట్గా చెప్తాం, తెలుగులోనే చెప్తాం.
25 ఏండ్లు 30 ఏండ్ల వరకు ఉన్న వాళ్ళకు కూడా బీపీ షుగర్లు వస్తున్నాయి. కారణం ఏమంటే సెల్ ఫోన్లు చూడడము, టైంపాస్ చూడడము చేయడము, నిద్ర తక్కువ రావడం, మళ్ళీ పొద్దున్నే స్ట్రెస్, పనికి పోవాలా, పని మీద స్ట్రెస్. ఆ స్ట్రెస్ మీద ఏ మనిషికైనా బీపీ షుగరు ఈజీగా అటాక్ అవుతుంది.
ఇది వచ్చిన తర్వాత వాళ్ళకు అనిపించదు, ఒక 5 ఏళ్ళ వరకు అనిపించదు. 5 ఏళ్ళ తర్వాత ఇప్పుడు పెద్ద ఆయన చెప్పిందిలే కాళ్ళు తిమ్మిరి పడుతుంది అనేసి అలాంటి సిమ్టమ్స్ వస్తాయి. ఆయన అయితే వయసులో ఎక్కువ పెద్దయిననే, ఇప్పుడు యూత్కు కూడా వస్తుంది. దయచేసి ఈ అవగాహన యూత్లో కూడా తీసుకుని రావాలా, మేము వాళ్ళు కూడా జాగ్రత్త పడాలా అనే ఉద్దేశంతోనే మేము మెడికల్ క్యాంప్లు అవన్నీ పెట్టుకుంటూ వస్తున్నాము. యూత్ కూడా దయచేసి వాళ్ళ నిద్ర గురించి, వాళ్ళ తిండి గురించి బాగా ఆలోచన చేసి వాళ్ళకు ఎందుకంటే వాళ్ళ జీవితం బాగుంటే వాళ్ళ పిల్లల జీవితం కూడా బాగుంటుంది. రేపు పొద్దున వాళ్ళే కేర్ తీసుకోకపోతే ఇంకా వాళ్ళు హాస్పిటల్లో చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళు రాబోయే కాలంలో వాళ్ళ పిల్లల గతి ఏం కావాలా మరి. అందుకని అలాంటి అవగాహన తేవడానికే ఇలాంటి ప్రోగ్రాంలు పెడుతున్నాము. యూత్కి కూడా మీ వంతు మీరు చెప్తూ ఉండండి, ఎందుకంటే పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు ఈడ. పెద్దోళ్ళదే కాదు, ఇప్పుడు రాబోయే కాలంలో యూత్కి కూడా వాళ్ళు జాగ్రత్తలో ఉండాలా అనే మాట కూడా వాళ్ళకి తెలియజేయాల.